హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం పండిత్ రఘురామ్ గారండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్ళి, సంతానం, అలాగే చదువు, ఉద్యోగం, వ్యాపారం, ఏ సమస్యలకైనా సరే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు చక్కటి పరిష్కారం దొరుకుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు ఈ వీడియోలో కాకులు వాలని అత్యంత పవిత్రమైన శైవక్షేత్రాన్నైతే మీకు చూపించబోతున్నాను. ఈ ఆలయం ఎక్కడో కాదండి, మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఉంది. ఎంతో చారిత్రాత్మక చరిత్ర కలిగిన ఈ ఆలయ విశేషాలను ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. అవి తెలుసుకునే ముందుగా మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలా కాకులు వాలని శైవక్షేత్రం యాగంటి. ఇక్కడ కూడా స్వామివారి క్షేత్రంలో కాకులు అనేవి అస్సలు మనకు కనిపించవండి. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఆలయంలో కూడా, అంటే ఆ కొండ మీద ఉన్న ఆలయం మీద ఎక్కడా కూడా కాకులు వాలమండి. మనం వెళ్ళే దారిలో కాకులు కనిపిస్తాయేమో కానీ ఆలయం చుట్టుపక్కల ఎక్కడా కూడా కాకులైతే కనిపించవట. ఇక ఆలయం ఎక్కడ ఉంది, ఆలయం విశేషాలు ఏమిటో తెలుసుకుందామా మరి. కోటప్పకొండ పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం కొండకావూరు గ్రామ పరిధిలో ఉన్న త్రికోటేశ్వరుని సన్నిధి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రసిద్ధి చెందిన మహిమాన్వితమైన క్షేత్రం. ఇక్కడ స్వర్గలోక అధినేత ఇంద్రదేవుడు, వైకుంఠ అధినేత విష్ణువు, కైలాస అధినేత అయిన ఆ మహాశివుడు త్రికోటేశ్వరుని రూపంలో కొలువైన దివ్య సన్నిధి ఈ కొండ. ఎల్లమంద కోటయ్యగా భక్తులకు ప్రీతిపాత్రుడైన శివుడు కోటప్ప కొండలో కొలువై భక్తుల కొంగు బంగారంగా విలసిల్లుతున్నాడు. ఇది కొండపైకి వెళ్తున్న దారండి. కొండపైకి వెళ్ళే దారిలో కూడా మనకి పెద్ద విగ్రహాలైతే కనిపిస్తున్నాయి. ఇప్పుడే కదా మనం బ్రహ్మ విగ్రహాన్ని అయితే చూసాము. ఇప్పుడు అక్కడ దూరంగా కనిపిస్తుంది చూడండి, అది శ్రీ మహావిష్ణువు విగ్రహం. దారిలో వెళ్తుంటే ఇలా అయితే మనకి చాలా దర్శనమిస్తాయండి. చాలా పెద్దగా ఉన్నాయి విగ్రహాలు కూడా, చూడటానికి చాలా అద్భుతంగా అయితే ఉన్నాయండి. చూస్తుంటే జీవకళ అలా ఉట్టిపడుతుంది. చూడటానికి రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదండి. కొండపై నుంచి కిందకి చూస్తుంటే మనం తిరుమల కొండ ఎక్కుతుంటే మనకి ఎలా అయితే ఇల్లులు అవి కనిపిస్తాయో అలాగే అనిపించింది. తిరుమల వెళ్తున్న అనుభూతి అయితే కలిగింది.
ఇక్కడ కార్తీక మాసంలో అయితే ప్రతి ఏటా కార్తీక మాసంలో కోటప్పకొండ తిరునాళ్ళు, కార్తీక వన సమారాధనలు కూడా జరుగుతాయి. ఈ తిరునాళ్లలో చుట్టుప్రక్కల ఊర్ల నుండి ప్రభలతో భక్తులు దేవాలయాన్నైతే దర్శిస్తారు. ఇక ఆలయ చరిత్ర విషయానికి వస్తే ఈ కొండను ఏ కోణం నుండి చూసినా త్రికూటాలు అంటే మూడు శిఖరాలు కనపడతాయి. కనుక త్రికూటాచలమని పేరు వచ్చింది. అందువలనే ఇక్కడ స్వామి త్రికూటాచలేశ్వరుడు అయ్యాడు. ఈ మూడు శిఖరాలు బ్రహ్మ, విష్ణువు, శివ ఈ మూడు రూపాలను రుద్ర రూపాలుగా భావిస్తారు. చారిత్రక త్రికోటేశ్వర ఆలయం పదకొండు వందల డెబ్బై రెండవ సంవత్సరం నాటికే ప్రసిద్ధి చెందినట్లు చోళరాజులు సామంతుడు మురంగినాయుడు వేయించిన శాసనాల ద్వారా తెలుస్తోంది. ఈ ప్రదేశాన్ని పాలించిన పలువురి రాజులలో ఒకరైన శ్రీకృష్ణదేవరాయలు దేవాలయ నిర్వహణ నిమిత్తం పెద్ద ఎత్తున భూములను దానంగా ఇచ్చాడు. నర్సారావుపేట, చిలకలూరిపేట, అమరావతి జమీందారులు ఇతరులు దేవాలయాభివృద్ధికి అనేక విధాలుగా దానాలు చేశారు. కోటప్పకొండ ఎత్తు పదిహేను వందల ఎనభై ఏడు అడుగులు. త్రికోటేశ్వర స్వామి ఆలయం ఆరు వందల అడుగుల ఎత్తులో ఉంది. ఈ ఆలయాన్ని భక్తులు కొండపైకి ఎక్కడానికి ఏడు వందల మూడు మెట్లతో మెట్ల మార్గాన్ని పదిహేడు వందల అరవై ఒకటవ సంవత్సరంలో నర్సారావుపేట జమీందారు శ్రీ రాజా మాల్రాజు నరసింహరాయుడు నిర్మించాడు. ఈ ఆలయానికి నర్సారావుపేట సంస్థానాధీశులు రాజా మాల్రాజు వంశీకులు శాశ్వత ధర్మకర్తలుగా ఉంటూ భక్తుల కోసం ఎన్నో సదుపాయాలు చేశారు. త్రికోటేశ్వరుని దేవస్థానంలో స్వామికి సమర్పించే అరిసె ప్రసాదం కూడా విశేషమైనది. మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా అరిసెను స్వామికి నివేదన చేసే సాంప్రదాయమైతే లేదు. పురాణ కథనాలను అనుసరించి దక్షయజ్ఞం భగ్నం చేసిన తరువాత పరమశివుడు తనకు తాను చిన్న బాలుడిగా రూపాంతరం చెంది దక్షిణామూర్తిగా కైలాసంలో కఠిన తపస్సు ఆచరించిన సమయంలో బ్రహ్మదేవుడు దేవతలతో దక్షిణామూర్తిని సందర్శించి ప్రార్థించి తమకు జ్ఞానబోధ చెయ్యమని కోరాడు. ఆ పరమశివుడు బ్రహ్మాదులను త్రికూటాచలానికి వస్తే జ్ఞానం ఇస్తానని చెప్పగా బ్రహ్మదేవుడు త్రికూటాచలానికి వచ్చి పరమశివుని నుండి జ్ఞానోపదేశం పొందాడు.
ఈ ప్రదేశంలో ఉన్న గుడికే పాత కోటప్ప గుడి అని పేరు కలదు. లోపల లింగం ఒక అడుగు ఎత్తు ఉంటుంది. ఈ గుడి ఉన్న శిఖరాన్ని రుద్ర శిఖరం అని పిలుస్తారు. విష్ణువు శివుడి కోసం తపస్సు చేశారని నమ్ముతారు. ఇక్కడ పాపనాశేశ్వర ఆలయం, పాపనాశ తీర్థ అనే పవిత్ర చెరువు ఉన్నాయి. రుద్ర శిఖరంనకు నైరుతి భాగంనున్న శిఖరమునకు బ్రహ్మ శిఖరమని పేరు. రుద్ర విష్ణు శిఖరములపై స్వయంభువులగు జ్యోతిర్లింగములు వెలియుటయు, ఈ శిఖరముపై ఏమియూ లేకపోవుట చింతిల్లి బ్రహ్మ శివుని గూర్చి తపము చేసి శివుడి లింగాన్ని ఆవిర్భవింపచేసెను. ఇదియే బ్రహ్మ శిఖరం. త్రికోటేశ్వర స్వామి ఆలయం ఇక్కడ ఉంది. ఇక్కడ తూర్పున గల చిన్నపల్లె మునిమంద, ఎల్లమంద అని పేరు గలవి. తొలుత బ్రహ్మాది దేవతలు సకల మునిగణములు శివునిని ఇచ్చట పరివేష్టించియుండిరట. కావుననే దీనికి ఆ పేరులు వచ్చినవని చెబుతారు. ఇంకొక కథనం ప్రకారం సుందుడు అనే యాదవుడు భార్య కుందిరితో కలిసి త్రికుట కొండలకు దక్షిణంగా కొండకావూరులో నివసించేవాడు. వారి మొదటి బిడ్డ ఆనందవల్లి. గొల్లభామ అనే అందమైన కుమార్తె పుట్టిన వెంటనే వారు ధనవంతులయ్యారు. నెమ్మదిగా ఆమె శివుని భక్తురాలయింది. రుద్రకొండపై ఉన్న పాత కోటేశ్వర ఆలయంలో ప్రార్థనలు చేయడం ప్రారంభించింది. చివరికి ఆమె తన భౌతిక జీవితంపై ఆసక్తిని కోల్పోయింది. ఆమె ప్రతిరోజు రుద్రకొండను సందర్శించేది. వేసవిలో కూడా తపస్సు చేసేది. ఆమె తపస్సుతో సంతోషించిన శివుడు జంగమదేవరలాగా ఆమె ముందు కనిపించి ఆమెకు భౌతిక జీవితంపై ఆశ కలిగేటట్లు చేయటానికి కన్య అయినప్పటికీ గర్భవతి అయ్యేటట్లు ఆశీర్వదిస్తాడు. ఆమె గర్భం గురించి పట్టించుకోకుండా తన రోజువారీ ప్రార్థనలను ఎప్పటిలాగే కొనసాగించింది. ఆమె లోతైన భక్తికి అతను మళ్ళీ కనిపించి పూజలు చేయటానికి కొండ ఎక్కుతూ దిగుతూ ఇబ్బందులు తీసుకోవలసిన అవసరం లేదని ఆమెకు చెప్పాడు. ఆమె ఇంటికే తాను వస్తానని ఆమెకు వాగ్దానం చేసి ఆమెను ఇంటికి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. అయితే ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి చూడవద్దని సలహా ఇచ్చాడు. రుద్రకొండ నుండి ఆనందవల్లి తన ఇంటి వైపుకు వెళ్ళే మార్గంలో బ్రహ్మకొండను చేరుకున్న తరువాత ఆమెకు అనుమానం వచ్చి వెనక్కి తిరిగింది. ఆమె వెనక్కి తిరిగిన క్షణం ఆమెకు ఇచ్చిన వాగ్దానాన్ని వీడి జంగం దేవర కొండపై ఉన్న ఒక గుహలోకి ప్రవేశించి లింగ రూపుడయ్యాడు. ఈ పవిత్ర స్థలం కొత్త కోటేశ్వర ఆలయం పేరుతో ప్రసిద్ధి చెందింది.
తనకున్న భక్తిని పరీక్షించడానికి తన గర్భం అతని సృష్టి అని ఆమె గ్రహించింది. ఆమె దేవునిలో ఐక్యమైంది. ఈ ఆలయానికి దిగువ భాగాన గొల్లభామ గుడి నిర్మించారు. ఈ ఆలయాన్ని సాలంకయ్య నిర్మించినట్టు స్థల పురాణం చెబుతుంది. ఇక ఆలయ అభివృద్ధి విషయానికి వస్తే యాత్రికులు సాధారణంగా రాజా మాల్రాజు నరసింహరాయలు నిర్మించిన మెట్ల మార్గంలో ప్రయాణించి ఆలయం చేరుకుంటారు. వాహనాలలో వెళ్ళడానికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కోడెల శివప్రసాదరావు గారు మంత్రిగా ఉన్న సమయంలో గుడిదాకా చక్కని ఘాట్ రోడ్డు నిర్మింపబడింది. ఘాట్ రోడ్డు మొదట్లో విజయ గణపతి, సాయిబాబా ఆలయాలు ఉన్నాయి. రోడ్డు ఇరువైపులా ఎంతో అందమైన పూల తోటలు, అలాగే మనం వెళ్ళే దారిలో మ్యూజియం, జింకల పార్కు, పిల్లల కోసం పార్కు, ఒక సరస్సు, మధ్య చిన్ని కృష్ణుడు కాళీయమర్దనం చేసే విగ్రహం, దూరం నుంచి ఆకర్షించే బ్రహ్మ, లక్ష్మీనారాయణులు, వినాయకుడు, ముగ్గురమ్మలు లక్ష్మి, సరస్వతి, పార్వతి విగ్రహాలు ఉంచారు. ఇక ఇక్కడ ప్రభల ఉత్సవ సంబరాలు ఆకాశాన్ని అంటుతాయి. మహాశివరాత్రి సందర్భంగా ప్రభల ప్రదర్శన అత్యంత వైభవంగా జరుగుతుంది. ప్రభల బండ్లకు కావాల్సిన ఎడ్లపై శ్రద్ధ చూపుతారు. వాటిని రంగురంగుల కాగితాలతో అందంగా అలంకరిస్తారు. ఈ ప్రభల ఊరేగింపులో మొక్కుబడులున్నవారు ప్రభ ముందు నడుస్తారు. ప్రభ ముందు తప్పెట వాయిద్యాన్ని గమకాలతో సాగిస్తూ ఉంటే వాయిద్యానికి తగినట్టుగా బండికి కట్టిన ఎద్దులు టీవీగా నడుస్తూ ఉంటే అలంకరించిన మువ్వల గజ్జల గంటల మ్రోతలు తాళానికి అనుగుణంగా మ్రోగినట్లుంటుంది. గ్రామాల గుండా ప్రయాణించేటప్పుడు గ్రామస్తులు ఎదురు వచ్చి స్త్రీలు కడవలతో వారపోయగా పురుషులు కత్తి చేతబట్టి దండకాలను చదువుతారు. ఈ ఉత్సవంలో భాగంగా చిన్న పిల్లలు చిన్న ప్రభలు నిర్మిస్తే పెద్దలు దాదాపు వంద అడుగులకు పైగా ఎత్తు ప్రభలను నిర్మిస్తారు. ఊరేగింపులో బ్యాండు, రికార్డింగ్ డ్యాన్సులతోనూ పగటి వేషాల వంటి పలు కార్యక్రమాలు ఉంటాయి. గతంలో ఎడ్ల బండ్లలో తీసుకువచ్చేవారు. కానీ ప్రస్తుత కాలంలో ట్రాక్టర్లను ఎక్కువగా వినియోగిస్తున్నారు. వీటిని ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి శివుడికి కానుకగా త్రికూట పర్వతం ముందు నిలుపుతారు. తెలుగు రాష్ట్రాల్లో సమ్మక్క సారక్క జాతర తరువాత రెండో అతిపెద్ద జనజాతర శివరాత్రి రోజున కోటప్ప కొండలోనే జరుగుతుంది. కోటప్ప కొండ తిరునాళ్లకు ఏపీ ప్రభుత్వం రాష్ట్ర పండుగ హోదాను కల్పించింది. ఇక వసతి సౌకర్యాల విషయానికి వస్తే కొండపై తిరుమల దేవస్థానం వారి సత్రం, అలాగే గవర్నమెంటు వారి అతిథి గృహాలు ఉన్నాయి. కొండ దిగువ భాగంలో కొన్ని సత్రాలు, బసవ మందిరము సేవలందిస్తూ అందుబాటులో ఉన్నాయి. ఇక దర్శన విషయాలకి వస్తే అంటే దర్శన సమయాలు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఆలయం తెరిచే ఉంటుంది. మళ్ళీ తిరిగి మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకైతే ఆలయం తెరిచే ఉంటుందండి. ఇక రవాణా సౌకర్య విషయానికొస్తే కోటప్ప కొండకు నరసరావుపేట పాత బస్టాండు, కొత్త బస్టాండ్ల నుండి ప్రతి అరగంటకు బస్సు ఉంటుందండి. అలాగే విజయవాడ, గుంటూరు వైపు నుంచి వచ్చే యాత్రికులు చిలకలూరిపేట మీదుగా లేక నరసరావుపేట మీదుగా కూడా కోటప్ప కొండకు చేరుకోవచ్చు. ప్రకాశం జిల్లాలోని మార్కాపురం, దర్శి, కురిచేడు, త్రిపురాంతకం, ఎర్రగొండపాలెం తదితర ప్రాంతాల భక్తులు వినుకొండ మీదుగా నరసరావుపేట వచ్చే మార్గంలో పెట్లూరి వారి పాలెం మీదుగా కోటప్ప కొండకైతే మనం చేరుకోవచ్చండి. చూశారు కదా అండి కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి ఆలయ విశేషాల గురించి, అలాగే ఆలయ చరిత్ర గురించి. ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా జరిగే ప్రభల ప్రదర్శన అత్యంత వైభవంగా అయితే జరుగుతుంది. ఈ ప్రభల ఉత్సవ సంబరాల గురించి కూడా వివరంగా తెలుసుకున్నాం కదా. అయితే ప్రతి ఒక్కరూ కూడా వారి జీవితంలో ఒక్కసారైనా సరే ఈ కోటప్ప కొండని దర్శనమైతే చేసుకోవాలండి. అంత అద్భుతంగా ఉంది ఆలయం అయితే. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు ఆ పరమశివుడు ఇష్టమైతే ఓం నమః శివాయ అని అయితే కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Om Sairam. ఓం నమః శివాయ.